Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అయితే ఫ్రెండ్స్, మీతో ఒక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఏదో ఇంట్లోకి ఏదో సామాన్ తీసుకోవాలని అనుకుంటారు కదా, అందులో మెయిన్ ఒకటి డైనింగ్ టేబుల్ అనుకుంటున్నాను. అదే డైనింగ్ టేబుల్ మీరు తీసుకున్నారనుకుంటే దాని క్వాలిటీ ఎలా ఉంటుంది, మోడల్ ఏంటనేది నేను చూపిస్తాను. ఒకసారి డైనింగ్ టేబుల్ ఏంటనేది చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా డైనింగ్ టేబుల్ అనేది ఇదేనండి. ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి మనకు ఓవరాల్గా సిక్స్ సీటర్ అండి. ఇది ఆరు కుర్చీల డైనింగ్ టేబుల్. ఎందుకంటే ఇంగ్లీష్లో మనకు సిక్స్ సీటర్ అవన్నీ కాకుండా మనం మామూలుగా సింపుల్ లాంగ్వేజ్ మన లాంగ్వేజ్లో మాట్లాడుకుందాం. ఇది ఆరు కుర్చీల డైనింగ్ టేబుల్ అండి. ఇది దీని లోపల వచ్చేసి మనకు ఆరు కుర్చీలు వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ మోడల్లో మనకు వచ్చేసి ఆరు కుర్చీలు వస్తాయి అన్నమాట. దీంట్లో ఫ్రెండ్స్ మీకు ఇది ఈ వుడ్ అనేది మనకు కంప్లీట్ టేక్ వుడ్లో ఉంటుంది అనమాట. ఏదో మిక్స్ ఉండి ఇలా అవుద్ది అలా అవుద్ది ఖరాబ్ అవుద్ది అని ఏది ఉండదండి. ఈ వుడ్ వచ్చేసి మనకు కంప్లీట్ టేక్ వుడ్ ఉంటుంది. సోఫా చా సారీ ఈ వుడ్ వచ్చేసి కంప్లీట్ టేక్ వుడ్ ఉంటుంది. డైనింగ్ టేబుల్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు అసలు రిమార్కే ఉంటుందండి. డైనింగ్ టేబుల్ అనేది చాలా బాగుంటుంది. ఓవరాల్గా మనకి చూడండి ఫ్రెండ్స్, దీని డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు అనమాట. చూస్తారా ఒకసారి డిజైన్ అనేది చూస్తున్నారు కదా, డిజైన్ అనేది ఎంత బాగుందో కదా. ఈ డిజైన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను నేనైతే. దీంట్లో ఇదని కాదండి ఫ్రెండ్స్, దీని లోపల ఇలాంటివి చాలా ఉన్నాయి డైనింగ్ టేబుల్. మీకు లాస్ట్కి ఏంటనేది డిజైన్ ఏంటని పెడతాను. అయితే ఇది కాకుండా మీరు ఒకసారి షాప్ గిట్టగా విజిట్ అయితే దీంట్లో మోడల్స్ నేను చూపిస్తాను. ముందుగా ఈ డైనింగ్ టేబుల్ ఏంటి, దీని ప్రైస్ ఎంత అనేది మీకు చెప్తాను అనమాట ఈ వీడియోలో. చూడండి, ఓవరాల్గా డైనింగ్ టేబుల్ డిజైన్ ఇదనమాట. అయితే దీంట్లో ఫ్రెండ్స్ ఏంటంటే సిట్టింగ్లో మనకు కంఫర్ట్ ఉండడానికి ఇలా గ్రే కలర్లో కుషన్ ఇచ్చాడు అనమాట. ఈ గోల్డ్ కలర్కి ఈ గ్రే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత బాగుందో. దీంట్లో ఒకసారి కూర్చొని చూపిస్తాను, కంఫర్ట్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ షోల్డర్ వరకు వచ్చేసి మనకు కుషన్ అనేది కంఫర్ట్లో ఉంటుందన్నమాట. ఈ డిజైన్ వల్ల మనకు ఇక్కడ తగలడం అలా ఏముండదు. ఈ కుషన్ వల్ల చాలా కంఫర్టే ఉందన్నమాట. ఈ కుషన్ వచ్చేసి మనకి టూ త్రీ ఇంచెస్ అయితే పక్కా ఉంటుందండి. ఇది చూస్తున్నారు కదా, ఈ కుషన్ అనేది మనకు టూ త్రీ ఇంచెస్ పక్కా ఉంటుంది. దీనివల్ల మనం సిట్ చేసినప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే కంఫర్ట్ ఉండాలి కదా, డైనింగ్ టేబుల్ అనేది కాసేపు కూర్చున్నా కంఫర్ట్ ఉండాలని ప్రతి ఒక్కరం అనుకుంటాము. అలాంటి కంఫర్ట్ చేరిస్తుందని నేను అనుకుంటున్నాను. దీంట్లో ఓవరాల్గా మీకు ఆరు కుర్చీలు అనమాట. ఇవి సేమ్ డిజైన్లో ఆరు కుర్చీలు ఇస్తారనమాట. డైనింగ్ టేబుల్కి ఆరు చైర్స్ వస్తాయన్నమాట. వీటిలో చూడండి, ఓవరాల్గా దీనికి ఆరు కుర్చీలు వస్తాయన్నమాట. చూడండి, ఈ వుడ్ వచ్చేసి ఎంత స్టిఫ్ అంటే అంత స్టిఫ్గా ఉంటుంది అనమాట. మీరు వచ్చి చూస్తే అర్థమవుతుంది. అందుకే ఒకసారి జేపీ ఫర్నిచర్ని విజిట్ చేయండి. మీరు అనుకున్న మోడల్ ప్రతి ఒక్కటి జేపీ ఫర్నిచర్ దొరుకుతాయి. దీంట్లో ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఈ గ్లాస్ అండి. ఇది డైనింగ్ టేబుల్ మెయిన్ ఎవరే కానీ తీసుకునేటప్పుడు మాకు వాటర్ పడితే ఖరాబ్ అయింది, ఇది ఇలా అయింది అలా అయింది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. మీకు ఇది మీరు ఈ గ్లాస్ డైనింగ్ టేబుల్ తీసుకోండి, నాది ప్యూచి. ఎందుకంటే ఈ గ్లాస్ డైనింగ్ టేబుల్ వల్ల డైనింగ్ టేబుల్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఎందుకంటే వాటర్ అనేది పడ పడ్డా ఖరాబ్ కాకుండా, గ్లాస్ అనేది మీకు తెలుసు కదండి, గ్లాస్ ఉంటే ఎంత బాగుంటుంది అనేది. వుడ్ అంటే ఖరాబ్ అవుద్ది, గ్లాస్ ఉంటే అసలు ఖరాబ్ కాదు. డైనింగ్ టేబుల్ ఒకసారి పైన చూడండి, ऊपर एक बार देखो, ऊपर एक बार बताओ. మీరు ఒకసారి చూడండి డిజైన్ అనేది ఎంత బాగా ఇచ్చారు అనమాట. కంప్లీట్ ఇది గోల్డ్ కలర్కి, ఈ గోల్డ్ కలర్ కాంబినేషన్ ఏదైతే ఉందో దీనికి దగ్గరలో ఉండడం వల్ల డైనింగ్ టేబుల్ లుక్ అనేది చాలా బాగుంది. దీంట్లో ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే వీటికి మధ్యలో డౌన్లో స్క్వేర్ షేప్లో రెండు బాక్సెస్ టైప్ ఇలా ఇచ్చాడు అనమాట గ్లాస్ కింద. ఇది మెయిన్ దేనికంటే థర్మాకోల్స్ బాల్స్ కానీ, తర్వాత ఏదో స్టోన్స్ బాల్స్ కానీ అలా వేసుకుంటే లుక్ బాగుంటుంది. దీంట్లో రెండు ఇచ్చాడు అనమాట, ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, రెండు ఇచ్చాడు. అయితే ఫ్రెండ్స్ దీంట్లో మీకు ఇంకోటి ఏంటంటే దీని బేస్ ఎలా ఉందనేది చూపిస్తానమాట. నిచ్చే బేస్ చూడండి ఫ్రెండ్స్, దీంట్లో బేస్ వచ్చేసి బేస్ వచ్చేసి కమ్సే కమ్ మనకి ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ చూస్తున్నారు కదా, ఇంత థిక్నెస్లో ఉంది, అంటే చాలా మందంగా ఉందన్నమాట బేస్ ఇది. దీనివల్ల ఎంత స్టిఫ్గా అంటే అంత స్టిఫ్గా ఉంది. ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి మనకు ఎంత ప్రైస్ పడుతుంది అనేది మీకు లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. ఇలాంటి స్టిఫ్ డైనింగ్ టేబుల్ తీసుకోవడం వల్ల మీకు కమ్సే కమ్ ఫైవ్ ఇయర్స్ అయితే మీకు ఈజీగా ఏ ప్రాబ్లం లేకుండా డైనింగ్ టేబుల్ నడుస్తుంది నడుస్తుందండి. ఇదైతే చాలా బాగుంది. ఇది చూస్తున్నారు కదా మోడల్ స్ప్రే పాలిష్లో ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఓవరాల్గా డైనింగ్ టేబుల్ అయితే ఇదండి. దీని ప్రైస్ వచ్చేసి మన కోసం ఇరవై రెండు వేలలో నేను ఈ ఆరు కుర్చీల డైనింగ్ టేబుల్ అయితే ఇస్తానండి. నా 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 ఛానల్ ఎవరైనా ఫాలో చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు నా ఛానల్ని, వాళ్ళకు వచ్చిన వాళ్ళకి కాంప్లిమెంటరీగా నేను ఏ గిఫ్ట్ ఇవ్వాలో ఆ గిఫ్ట్ ఇస్తానమాట. అయితే డైనింగ్ టేబుల్ అయితే ఇదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అరే అడ్రస్ ఎక్కడ చెప్పలేదు కదా, Parameshwara theatre, J P furniture, register office road.